రష్యా తూర్పు ప్రాంతంలోని కమ్చత్కా ద్వీపకల్పంలో ఇరవై రెండు మందితో ప్రయాణిస్తున్న హెలికాప్టర్ అదృశ్యమైంది. వీరిలో పంతొమ్మిది మంది ప్రయాణికులు, ముగ్గురు సిబ్బంది ఉన్నారు. ఈ విషయాన్ని ఫెడరల్ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ కూడా ధృవీకరించింది. ఎంఐ ఎయిట్ టీ శ్రేణికి చెందిన ఈ హెలికాప్టర్ వచ్కా జెట్స్ అగ్నిపర్వతం సమీపం నుంచి బయలుదేరింది. కానీ గమ్యస్థానానికి చేరలేదు. అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. ఈ డబుల్ ఇంజన్ హెలికాప్టర్ను పంతొమ్మిది వందల అరవైలో డిజైన్ చేశారు. ఈ మోడల్ని రష్యా పొరుగు దేశాల్లో అత్యధికంగా వినియోగిస్తూ ఉంటారు. ఈ ఏడాది ఆగస్టులో కూడా చంచత్కాలో ఇటువంటి హెలికాప్టరే పదహారు మంది ప్రయాణికులతో సహా కుప్పకూలిపోయింది. ఈ హెలికాప్టర్ను విట్యజ్ ఏరో కంపెనీ నిర్వహిస్తోంది. ఈ హెలికాప్టర్ అప్పట్లో మాస్కో నుంచి పర్యాటకులను సెయింట్ పీటర్స్బర్గ్కు తరలిస్తోందని ప్రభుత్వ రంగ న్యూస్ ఏజెన్సీ ఆర్ఐఏ తెలిపింది.